Jeevanajyothi.
ఈరోజు ముక్కు దిబ్బడ దానికి పరిష్కార ఆసనాలను చూద్దాం. ముఖ్యంగా ముక్కు దిబ్బడ అంటే ఊపిరి ఆడకపోవడం, గాలి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండడం, ఒక్కొక్కసారి ఇది ఒక ముక్కు మూసుకుపోతుంది లేదా రెండు ముక్కులు కూడా మూసుకుపోతాయి. సో నోటితో తీసుకోవాల్సి ఉంటుంది గాలి. ఇటువంటి పరిస్థితిలో మనకి వెంటనే రిలాక్స్ అవ్వాలి, వెంటనే ఇవి ఓపెన్ అవ్వాలి అని అంటే ముందుగా మీరు Aqpreser పాయింట్స్ చేయాలి. Aqpreser పాయింట్స్ అంటే మీరు బాగా ముక్కు దిబ్బడగా ఉన్నప్పుడు, ఊపిరి ఆడ ఊపిరి ఆడకుండా ఉన్నప్పుడు మీ బొటన వేలు తీసుకుని బొటన వేలు మీరు ఇలా పక్కకి పెట్టి చూసినప్పుడు మధ్యలో కొంచెం ఎత్తుగా కనబడుతూ ఉంటుంది బొటన వేలు ఇక్కడ మధ్యలో. సో అది ఎగ్జాక్ట్గా అది పాయింట్. ఆ పాయింట్ని మీరు వేలుతో కానీ లేదా ఏదైనా పెన్ లాంటిది కొంచెం నునుపుగా ఉన్నది తీసుకుని ఎగ్జాక్ట్గా ఆ పాయింట్లో పెట్టి కొంచెం ప్రెషర్ ఇస్తూ ఉండండి. ఇలా ఒక పది సెకండ్లు ఒత్తిడి తీసుకురండి, మళ్ళీ తీసేసేయండి. అలా ఒక పది సెకండ్లు తీసుకురండి, ఒత్తిడి ఇవ్వండి, మళ్ళీ తీసేయండి. అలా మళ్ళీ పది సెకండ్లు ఒత్తిడి ఇవ్వండి, తర్వాత తీసేసేయండి. ఇలా చేయడం వల్ల ఇమ్మీడియట్గా మీకు వెంటనే ఇది మీకు ఓపెన్ అవుతుంది, గాలి మీకు లోపలికి తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. మీరు ఇలా చేసినప్పుడు కూడా ఇది ఓపెన్ కాలేదు అని అనిపిస్తే మీరు రెండు ముక్కులు, ఈ ముక్కు దగ్గర ఈ పక్కన రెండు పాయింట్స్ ఉంటాయండి, ప్రెషర్ పాయింట్స్ అంటాం ఇవి. జలుబు చేసినప్పుడు, తర్వాత ముక్కు దిబ్బడు ఉన్నప్పుడు, ముక్కు కారుతున్నప్పుడు, ఊరికే ముక్కు కారుతున్నప్పుడు కూడా ఈ పాయింట్స్, ఈ పక్కనున్న పాయింట్స్ కనుక మీరు ప్రెషర్ చేసినట్లయితే ఒక ముప్పై సెకండ్లు, ఒక పది సెకండ్లు ప్రెషర్ చేయండి, తీసేసేయండి. మళ్ళీ ఒక పది సెకండ్ ప్రె ప్రెషర్ ఇవ్వండి, తీసేసేయండి. మళ్ళీ ఒక పది సెకండ్స్ ఇలా ప్రెషర్ ఇవ్వండి, తీసేసేయండి. ఇదే విధంగా మీ ఎడమ ముక్కు పక్కన కూడా ఇక్కడ మీకు చేతితో వీలు కాకపోతే ఏదన్నా నునుపుగా ఉన్న దాంతో, పెన్ లాంటి దాంతో ఇక్కడ ప్రెషర్ ఇవ్వండి, మీకు తెలుస్తూ ఉంటుంది, తీసేయండి. మళ్ళీ ఒక పది పది సెకండ్లు అలా ఇటు ముప్పై సెకండ్లు ఇటు ముప్పై సెకండ్లు కనుక మీరు అది చేసినట్లయితే వెంటనే మీకు ముక్కు దిబ్బడ తగ్గుతుంది. ఇవి చేసిన తర్వాత pranayamam చేయండి. pranayamamlo స్వర pranayamam అంటాం. అంటే స్వర pranayamam అంటే మీకు ఒక్కొక్కసారి ఒక ముక్కు బ్లాక్ అయిపోతుంది, ఒక ముక్కు కొంచెం ఊపిరి ఆడుతూ ఉంటుంది. ఏ ముక్కు నుంచి మీకు గాలి వెళ్తుందో ఆ ముక్కు నుంచి గాలి తీసుకుని వేరొక ముక్కులో నుంచి వదల వదలడానికి ప్రయత్నం చేయాలి. అంటే మీకు కుడి ముక్కు కుడి ముక్కు దిబ్బడా ఉందనుకోండి, ఎడమ ముక్కు ద్వారా తీసుకోండి. అంటే కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకుని గా మూసి ఉంచి కుడి ముక్కు ద్వారా వదలడానికి ప్రయత్నం చేయండి. కుడి ముక్కు ద్వారా తీసుకోవద్దు. ఏ ముక్కు బ్లాక్ అయిందో ఆ ముక్కు ద్వారా గాలి తీసుకోకండి. వేరే ముక్కు దగ్గర గాలి తీసుకుని ఆ ఏదైతే దిబ్బడి ఉందో ఆ ముక్కు నుంచి వదలడానికి కనుక ప్రయత్నం చేస్తే మీకు తొందరగా ఈ ముక్కు దిబ్బడ తగ్గుతుంది. ఇంకొక pranayamam ఈ ముక్కు దిబ్బడి ఉన్నప్పుడు బస్త్రిక pranayamam. బస్త్రిక pranayamam చాలా బాగా పనిచేస్తుంది. బస్త్రిక pranayamam ఇలా కూర్చుని గాలి తీసుకోవడం వదలడం వెంట వెంటనే చేయండి. లోపలికి తీసుకోవద్దు, జస్ట్ తీసుకోవడం వదలడం వెంట వెంటనే చేయాలి. కళ్ళు మూసుకుని చిన్ముద్రలో కూర్చోండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. శ్వాస తీసుకోవడం వదలడం వెంట వెంటనే చేస్తూ ఉంటే, భస్త్రిక రోజు చేస్తూ ఉంటే మీకు ముక్కు దిబ్బడ అనే సమస్య ఉండదు. అలాగే ఉంటే కూడా ఇది చేయొచ్చు. అలాగే బాగా ముక్కు దిబ్బడ ఉన్నప్పుడు మీరు పర్యాంకాసనం అంటాం. పర్యాంకాసనం అంటే చాలా సింపుల్, పక్కకు తిరిగి పడుకోవడం. మీకు ఏ శ్వాస మీకు ఆడుతుందో, అంటే కుడి ముక్కు ద్వారా గాలి ఆడుతుంది అనుకోండి, కుడివైపు తిరిగి పడుకోండి. అదే ఎడమ ముక్కు ద్వారా గాలి ఆడుతుంది అంటే ఎడమ ముక్కు ఎడమవైపు పడుకోండి. ఇలా ఒక నిమిషం పడుకుంటే ఒక నిమిషం ఎటువైపు బ్లాక్ ఉందో అటువైపు కాకుండా వేరొక వైపు కనుక పడుకున్నట్లయితే వెంటనే మీకు ముక్కు దిబ్బడ కూడా వెంటనే రిలీఫ్ వస్తుంది. మీరు ముక్కు దిబ్బడ సమస్యతో బాధపడుతున్నప్పుడు ఇవి కనుక మీరు రెగ్యులర్గా చేసినట్లయితే వెంటనే ఉపశమనం లభిస్తుంది. మరి మరిన్ని ఆసనాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
Jeevanajyothi.